హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే రైల్వే ప్రయాణికులకు శుభవార్త, వారందరికీ డెబ్బై ఐదు శాతం టికెట్పై రాయితీ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ప్రపంచంలోనే భారతీయ రైల్వే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్. దేశంలోని చాలా వరకు ప్రాంతాలను ప్రజలను అత్యంత సురక్షితంగా తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం కల్పిస్తుంది భారతీయ రైల్వే. ఇక భారతీయ రైల్వే ప్రయాణికులకు అనేక రకాల సౌకర్యాలను అందిస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు డెబ్బై ఐదు శాతం వరకు టికెట్ రాయితీని అందిస్తుంది. ఈ రాయితీ ఒకసారి మాత్రమే కాకుండా అవసరమైన ప్రతిసారి వర్తిస్తుంది. మరి ఈ రాయితీల గురించి పూర్తి వివరాలను ఒకసారి చూద్దాం. భారతీయ రైల్వే ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు general class, sleeper, three A C టికెట్లపై డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. ఈ వర్గాల్లో ప్రధానంగా ఇతరుల సహాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులకు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వ్యక్తికి కూడా రాయితీ లభిస్తుంది. మానసిక పరిస్థితి సరిగ్గా లేనివారు, అంధులు, శారీరక దివ్యాంగులు డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ ఉంటుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే సహాయకుడిగా వెళ్ళే వ్యక్తికి కూడా అదే రాయితీ లభిస్తుంది. ఇక భారతీయ రైల్వేస్లో పేరొందిన శతాబ్ది, రాజధాని వంటి ప్రత్యేక రైళ్లలో three A C, A C chair car కోచ్లకు ఇరవై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. అలాగే ఇతర ఎక్స్ప్రెస్ రైళ్లలో కూడా వన్ ఏసీ, టూ ఏసీ క్లాసులకు యాభై శాతం వరకు రాయితీ లభిస్తుంది. భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం పూర్తిగా వినకుండా, మాట్లాడకుండా ఉండే ప్రయాణికులకు యాభై శాతం రాయితీ లభిస్తుంది. వీరికి తోడుగా ప్రయాణించే వ్యక్తికి కూడా అదే రాయితీ లభిస్తుంది. అలాగే క్యాన్సర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, టీబీ, గుండె సంబంధిత వ్యాధులు, హిమోఫీలియా, ఎయిడ్స్, ఆస్టోమీ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడే రోగులకు భారతీయ రైల్వే యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. ఈ రాయితీ పొందాలంటే ప్రభుత్వ ఆసుపత్రి నుండి ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. వీరితో పాటు పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులకు ఎడ్యుకేషనల్ టూర్ నిర్వహిస్తే వారికి కూడా యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ అందిస్తున్నారు. ఈ రాయితీ మీకు వర్తిస్తుందో లేదో తెలుసుకోవాలంటే భారతీయ రైల్వే అధికారిక website Indian railway dot government dot in వెళ్ళి తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ సమయంలో ఈ రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేయాలో వెబ్సైట్లో స్పష్టంగా తెలుపబడింది.